Welcome to V R M media. నేను స్వరూప. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం రాజగుడిపల్లి గ్రామం మోడల్ స్కూల్ నందు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ నల్లగొండ లక్ష్మీదేవి అతిథులుగా హాజరు కావడం జరిగింది. ఎంపీపీ మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉండదని, తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కలిసి పనిచేసినప్పుడే విద్యారంగంలో అభివృద్ధి సాధిస్తామని అన్నారు. మన పిల్లలను మన ప్రైవేట్ స్కూళ్లకు పంపించకుండా గవర్నమెంట్ స్కూలుకు పంపించాలని ఆమె తెలియజేశారు. ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా గవర్నమెంట్ స్కూళ్లలో విద్యాబోధన పెంపొందిస్తున్నారని ఆమె తెలియజేశారు. ఆమె అనంతరం మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. హెడ్ మాస్టర్ మాట్లాడుతూ మన ప్రభుత్వం మనకు మోడల్ స్కూల్గా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రస్తుతం నలుగురు టీచర్లు ఉన్నారన్నారు. ఈ రోజు mega parent teacher meeting two point O అని రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో తల్లిదండ్రుల సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఒక ప్రత్యేకమైన చొరవగా అభివృద్ధి చెందింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో పీటీఎం ఒకేసారి నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు.
మండల ప్రెసిడెంట్ శ్రీ లక్ష్మీదేవి గారికి, మన పాఠశాల పట్ల ఎనలేని ప్రేమ చూపిస్తూ పిల్లలందరూ కూడా ప్రతి సంవత్సరము పుస్తకాలు, ఇతర వస్తువులన్నీ తన వేల రూపాయలు ఖర్చు పెట్టి మన పాఠశాల పిల్లలకు అందించేటువంటి, మన పాఠశాలకు ఎప్పుడూ తోడుగా ఉండేటువంటి శ్రీ సుబ్బారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మిగతా వచ్చినటువంటి పెద్దలందరూ కూడా స్వాగతం. ఇప్పుడు మన ఇప్పుడు దాకా చెప్పుకున్న మన మన మోడల్ ప్రైమరీ పాఠశాల అయింది. నలుగురు టీచర్లు వచ్చినారు, అడిషనల్గా ఇంకొక టీచర్ కూడా వస్తారు. పిల్లలందరినీ కూడా ఇక్కడ చేర్పించమని మేము పదే పదే చెప్తున్నాము. అది అర్థం చేసుకున్నటువంటి తల్లిదండ్రులు బాగున్నారు. ఇప్పుడు ఈ ముందు రూప స్వరూపమ్మ ఆమె పేరు, ఇంకో టీచర్ కూడా వస్తారు. కాబట్టి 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 మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ప్రైవేట్ పాఠశాలలు అంటున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ కొంతమంది పిల్లలు వచ్చినారు, ప్రైవేట్ పాఠశాల నుంచి మనకి ఇక్కడికి వచ్చినారు. వాళ్ళు వాళ్ళ చదువు ఎట్టుందో, మన పిల్లల చదువు ఎట్టుందో మీకు ప్రత్యక్షంగా ఇప్పుడే చూదురు. అంటే నేను ఆడ నుంచి వచ్చిన పిల్లల్ని చదివించింది, కానీ మన దగ్గర ఉన్న పిల్లలు మన దగ్గర ఉన్న పిల్లల్నే చదువుతారు, మీరే చూడండి, అర్థమవుతుంది. తర్వాత ఇంగ్లీషు సబ్జెక్ట్ విషయమై మీకు కొంత డౌట్లు ఉంటాయి. ఆ ఇంగ్లీష్ విషయం కూడా మీరు ఏమీ డౌట్ పడాల్సిన అవసరం లేదు. చాలా బాగా మేడం గారు నిన్నటి వరకు ఒకటి నుంచి ఆరు నుంచి పదో తరగతి వరకు ఇంగ్లీషు చెప్పినటువంటి టీచరే.
కాబట్టి అలాంటి ఇబ్బంది ఏముండదు. మీరు ప్రత్యక్షంగా చూడండి. ఇంగ్లీష్ విషయం కూడా మీ పిల్లల్ని కూర్చోబెట్టి ఏం ఏనైనా ఏం చెప్పినారు ఈరోజు మాట్లాడండి, వాళ్ళే చెప్తారు మీకు. ఇంగ్లీష్ మీకు రాకపోయినా పర్వాలే, పాఠం తీసి ఇదో ఇదేందో చూడు నాయనా చదువు అని ఒక మాట చెప్పండి, వాడే చదువుతాడు, మీకు అప్పుడే అర్థమైపోతుంది. తర్వాత మనకి మూడు నాలుగు తరగతులు అక్కడ అర్జునవాడ స్కూల్ నుంచి కూడా ఇక్కడికి కలిపినారు ఈ సంవత్సరము. మేము కూడా నిజంగా నిజంగా వాస్తవం చెప్తాను, ఈరోజు కృష్ణయ్య సారు దగ్గర నుంచి పిల్లలు వచ్చినారంటే సంతోషం అంటే కొంత భయమే ఎక్కువ ఉండింది, ఎందుకంటే పిల్లలు ఎట్లుంటారో ఏమో అని. కానీ
పిల్లలు ఇప్పుడు పిల్ల పాప ఉంది, పుట్టంగానే ఇరవై ఒక్క రోజుల్లో బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మీరు మర్చిపోకండి. బర్త్ సర్టిఫికేట్ మీరు ఏమంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, మేము ఇంకా పేరు పెట్టలేదు, పేరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చుమా, ఫస్ట్ బర్త్ సర్టిఫికేట్ మీరు ఎక్కడ పుట్టినా కూడా బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి. పేరు అనేది ఎంటీగా వస్తుంది. మళ్ళీ వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు పేరు యాడ్ చేస్తాము. ఇది గుర్తు పెట్టుకోండి. పిల్లలు పుట్టినప్పుడు ఎవరికన్నా లేకపోతే బర్త్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ మా. వాళ్ళు ఫ్యూచర్లో రేపు ఎక్కడికి పోవాలన్నా దాన్నే అడుగుతారు. ఇప్పుడు ఏదైనా ఒక ఆధార్ చేయాలన్నా, ఏదైనా బియ్యం కార్డులు చేయాలన్నా, ఇంకోటి చేయాలన్నా బర్త్ సర్టిఫికేట్ అనేది ఇంపార్టెంట్. ఒకవేళ ఇంకా ఎవరికన్నా లేకపోతే లేట్ బర్త్ అనైనా అప్లై చేయొచ్చు. మీరు ఒకసారి ఆఫీస్కి వస్తే నేను చెప్తాను ప్రాసెస్. ఇది ఏమంటారు పెద్ద ఏం ప్రొసీజర్ ఏం కాదు, చిన్న చిన్నటే. కాకపోతే మీరు చూసుకోరు, పనుల్లో పడతారు, మర్చిపోతారు. ఎవరి కోసం పని చేస్తున్నారో మర్చిపోతారు. మీరు ఏం పని చేసినా పిల్లల కోసం అనేది ఒకసారి గుర్తు పెట్టుకోండి. అది మెయిన్ వాళ్ళకి కావాల్సింది. మీరు ఏదన్నా అంటే బర్త్ సర్టిఫికేట్ కావాలి. ఒకవేళ ఆ బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఆధార్ చేయించినారా, ఆధార్ చేయించింటే ఒకవేళ పిల్లలు బియ్యం
చెప్పండి
నిన్న మా అమ్మి కూడా వచ్చింది మా నిన్న మా అమ్మి కూడా వచ్చింది మా పాపకు టీసీ కావాలని వద్దుపోమన్నా. మన పిల్లలకి ఎందుకు వాళ్ళు పెట్టేది పోయే కదా సార్.
నరసింహన్న ఇప్పుడు ఒకటి మిగతా స్కూల్ పిల్లల్ని కూడా ఇక్కడ యాడ్ చేశారు, ఆటోమేటిక్గా స్ట్రెంత్ ఎక్కువైంది.
ఆ.
గవర్నమెంట్ కూడా నెక్స్ట్ వీటికి ప్రహారీ గోడ కానీ ఇంకోటి కానీ ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారు. ఈవెన్ చేస్తారు ఈ విషయంలో అదే
అది అంగన్వాడి మేమే కట్టాం సార్. అది
ఆ డీటెయిల్స్ అన్నీ
చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి
అంగన్వాడి బడి మేమే కట్టాం దాన్ని.
సరేయ్యా, ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం కావాలా, ఆ డీటెయిల్స్ కూడా అన్నీ అడిగినారు,
దాని.
ఆ, పెట్టండి సార్, పెడతాను సార్.
అవన్నీ పెట్టినాం. పెట్టి thank you అన్న. మేము పిలిచిన.